అందరికీ శుభోదయం. నా పేరు శిశిర. నేను జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల అగనంపూడిలో పదో తరగతి చదువుతున్నా. తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలు.
తరతరాల వెలుగురా, తెలుగంటే తిరుగులేని జిలుగురా, తెలుగంటే తరతరాల వెలుగురా, తెలుగంటే తిరుగులేని జిలుగురా, తెలుగంటే తిరుగులేని జిలుగురా.
నన్ను పాలించిన రాణి రుద్రమదేవిని. మా తండ్రి గారి పేరు గణపతి దేవుడు. మా తండ్రి గారికి పుత్ర సంతానం లేక నన్ను రుద్రదేవుడిగా పరిచయం చేశారు. నేను రుద్రమదేవి అని తెలిసాక కొంతమంది సామంతులు నన్ను ఒప్పుకోలేదు. అప్పుడు నేనన్నాను, ఆడదంటే అబల కాదు సబల. నేను యుద్ధంలో కాలు మోపితే చాలు శత్రువులు తోక ముడుస్తారు. ముందు చూస్తే రుద్రమ్మ, వెనక చూస్తే రుద్రమ్మ, పక్క చూస్తే రుద్రమ్మ, ఎటు చూసినా రుద్రమ్మ. నా పాలనలో గొడవ, నా పాలనలో గొడవ, అది కోదన్న అది కోసం సహించలేకపోయాను. చాలా కోపం వచ్చింది. అప్పుడు నేనన్నానే, ఒకే తల్లి పాలు తాగిన వాళ్ళు అక్కా చెల్లెళ్ళన్నా తమ్ముళ్ళైతే, ఒకే నది నీళ్లు తాగిన వాళ్ళు అక్కా చెల్లెళ్ళన్నా తమ్ముళ్ళు కాలేరా? నేను
మొదటి మహిళా గవర్నర్ నేను. భారత భారత కోకిలగా ప్రసిద్ధి చెందిన శ్రీమతి సరోజినీ నాయుడిని, స్వతంత్ర సమరయోధురాల్ని, రాజకీయ నాయకురాల్ని మరియు కవయిత్రిని కూడా. నేను చటో.
ఏమది నారదాముని, ఈ సత్యభామనే పిలిపించుటివా? భద్రధారా వ్రతమా? సోమవార వ్రతం, మంగళవార వ్రతం, సత్యనారాయణ వ్రతం విన్నాను గాని ఈ భర్తను దానం చేసే వ్రతమా? ఓ, భర్తను సరితూచి ధనధాన్యాలు ఇచ్చి అతనిని తిరిగి పొందవచ్చు కదా. అటులనా అటులనా, ఇది నాకు అంగీకారమే. ఏమి మునీంద్ర అటుల అంటివి? నా దగ్గర దానము చేయుటకు ధనము లేదంటివా? దినము వేయి బారుల బంగారాలు ఇచ్చే సమంతకి సమంతమనికి అధినాయకురాలైన నాకు హహహహ ధనమునకే కొదవా? హహహహ.
సామెతల పోటీల్లో సామెతలు చెప్పబోతున్నాను. అల్లు ఆలు లేదు సూలు లేదు, కొడుకు పేరు సోమలింగం. అయితే ఆదివారం లేకపోతే సోమవారం. అడిగేవాడికి చెప్పేవాడు లోకువ. ఇంట గెలిచి రచ్చ గెలువు. దీపముండగానే ఇల్లు చక్కదిద్దుకో. కుక్కతోక వంకర, కుక్క కాటుకి చెప్పు దెబ్బ.
శ్రీశ్రీ గారు రచించిన ఒక కవితను చెప్పబోతున్నాను. కుదిరితే పరిగెత్తు, లేకపోతే నడువు, అది చేత కాకపోతే పాకుతూ పో, అంతేకాని ఒకే చోట అలా కదలకుండా ఉండిపోకు. ఉద్యోగం రాలేదని, వ్యాపారం దెబ్బతిన్నదని, స్నేహితుడొకడు మోసం చేశాడని, ప్రేమించిన వాళ్ళు వదిలి వెళ్ళిపోయారని అలాగే ఉండిపోతే ఎలా? దేహానికి తప్ప దాహానికి పనికిరాని ఆ సముద్రపు కెరటాలే ఎగసి ఎగసి పడుతుంటే తలచుకుంటే నీ తలరాత ఇంతే అన్న వాళ్ళని కూడా నీ ముందు తలంచుకునేలా చేయగల సత్తా నీది. అలాంటిది ఇప్పుడొచ్చిన ఆ కాస్త కష్టానికే తలంచేస్తే ఎలా? సృష్టిలో చలనమున్నది ఏదీ ఆగిపోవడానికి వీల్లేదు.
శుభ మధ్యాహ్నం శిశిరా.
శుభ మధ్యాహ్నం జశ్వంత్.
ఈరోజు ప్రత్యేకత ఏమిటి?
ఈరోజు తెలుగు భాష దినోత్సవం.
తెలుగు భాష దినోత్సవం ఈ రోజు ఎందుకు చేసుకుంటారు?
ఎందుకంటే ఈరోజు శ్రీ గిడుగు రామ్మూర్తి పంతులు గారి జన్మదిన సందర్భంగా మనం తెలుగు భాషా దినోత్సవాన్ని ఈరోజు జరుపుకుంటాము.
ఓహో, అందుకేనా మన పాఠశాలలో వారం రోజుల క్రితముగా మనకు ఆ, చాలా పోటీలు నిర్వహించారు.
అవును, మన పాఠశాలలో వివిధ రకాల పోటీలు నిర్వహించారు.
ఏ ఏ పోటీలు నిర్వహించారు?
మన పాఠశాలలో పద్యాల పోటీలు, సామెతల పోటీలు, ఏకపాత్రాభినయం, వక్తృత్వ పోటీలు, వ్యాసరచన పోటీలు నిర్వహించారు.
ఓ, ఇన్ని పోటీలు నిర్వహించారు కదా, నువ్వు ఎందులోనైనా పాల్గొన్నావా?
ఆ, నేను పాల్గొన్నాను. నేను సామెతల పోటీల్లోనూ వక్తృత్వ పోటీల్లోనూ పాల్గొని బహుమతులు కూడా గెలుచుకున్నాను.
నువ్వు బహుమతులు గెలుచుకున్నావు కదా, ఆ బహుమతులు ఎవరు సహకరించారో నీకు తెలుసా?
ఏమో తెలీదు.
నేను చెప్తాను విను. బహుమతులు సహకరించిన వారు ఆ, కీర్తిశేషులు శ్రీ పసుమర్తి సీతారామయ్య గారు, వాళ్ళ కుమారుడు శ్రీ పసుమర్తి ఆ, వెంకటరమణ గారు. ఆయన ఐదు వేల రూపాయలు మన పాఠశాలకు బహుమానం చేసి మన బహ- మన బహుమతులకు సహకరించారు.
ఇంతకీ ఈ కీర్తిశేషుల సత్య సత్యనారాయణ సత్యరామయ్య గారు ఎవరు?
నో నో సత్యరామయ్య కాదు, సీతారామయ్య. కీర్తిశేషులు శ్రీ సీతారామయ్య గారు మన విశాఖపట్టణంలోని మొట్టమొదటి ఆ, కూచిపూడి ఆ, నాట్యాచార్యులు. ఓకే, నాట్యాచార్యులు. అలాగైతే ఆయన తన జీవితం మొత్తంలో ఎనభై సంవత్సరాలు వరకు, సుమారు ఎనభై సంవత్సరాల వరకు కూచిపూడి నాట్యంలో పలు రకా ఆ, పలు మంది, అంటే ఇంచుమించు ఒక వేల మంది, ఆ, కొన్ని వేల మందికి ఆయన విద్యార్థిని విద్యార్థులకు ఆ, తయారు చేశారు.
అవును, అందుకని ఈ తెలుగు భాషా దినోత్సవం సందర్భంగా మనం వారికి, వారి కుటుంబ సభ్యులకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేద్దాం.
తెలియజేద్దాం.
ధన్యవాదాలు.